ప్రణతి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈరోజు మా ఇంట్లో వాళ్ళకి నేను నిజం చెప్పేయాలి. నేను నిజం చెప్పేంత వరకు మా వదినకు కష్టాలు తీరవు. నేను నిజం చెప్పాకైనా సరే మా వదిన వీళ్ళు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు వెళ్ళి నా ప్రేమ గురించి, నా ప్రెగ్నెన్సీ గురించి, నా పెళ్లి గురించి అన్ని నిజాలు చెప్తానని చెప్పి తనైతే లోపలికి వెళ్తుంది. ఇక ఇంట్లోనికి వెళ్ళగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్, పార్వతి వాళ్ళైతే అమ్మ ప్రణతి అంటూ ప్రణతిని పలకరిస్తూ ఉంటారు. ఇక ప్రణతి వచ్చిన తర్వాత ఇలా అంటూ ఉంటుంది, ఇక అందరితో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే నేను చెప్పిన తర్వాత మీరు ఏమనుకున్నా నాకు అనవసరం. నేను చెప్పాలనుకున్నది చెప్తున్నాను అంతే. నేను ప్రేమించింది భరత్ని కాదు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్, పార్వతి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి పార్వతి అంటుంది. అవునమ్మా, నేను ప్రేమించింది వదిన వాళ్ళ తమ్ముడు భరత్ని కాదు. నేను ప్రేమించింది మరొక వ్యక్తిని. ఆ వ్యక్తి నన్ను మోసం చేసి ప్రెగ్నెన్సీ చేశాడు. పెళ్లి చేసుకోమంటే నన్ను మోసం చేశాడమ్మా అని చెప్పి అంటుంది. అది వినగానే రాజేంద్ర ప్రసాద్, పార్వతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఆ మాట వినగానే అక్షయ్ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ప్రణతి అయితే వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోతే నేను సూసైడ్ చేసుకోబోయాను, కానీ అవని వదినే నన్ను కాపాడి రక్షించింది అని చెప్పి అంటుంది. ఇక ఆ మాటలన్నీ చెప్పేసి మళ్ళీ వదిన దగ్గరకు ప్రణతి వెళ్ళిపోతుంది. ఇక ప్రణతి తన వదిన దగ్గరకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ వదిన అంటూ వదిన దగ్గరకు వెళ్తుంది. ఇక అవని అయితే ప్రణతిని ఓదార్చుతూ ఉంటుంది. ఇక ప్రణతి అయితే వాళ్ళ ఇంట్లో నిజం చెప్పేసిందన్న విషయం అవనికి చెప్పకుండా దాస్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు ఏం చేయనున్నారు? If you like this video, please subscribe.